పొరుగు దేశం pakistan మనతో అన్ని విషయాల్లోనూ పోటీ పడుతుంది. అంతేకాదు, అన్ని విషయాల్లోనూ విఫలమవుతూ ఉంటుంది. తాజాగా మన దేశపు మామిడి పళ్ళతోనూ దాయాది దేశం పోటీ పడుతుంది. ఇంతకీ భారత్ మామిడి పళ్ళు బాగుంటాయా లేక pakistan వా, ఏవి బెటర్ అన్న విషయం ఆసక్తికరంగా ఉంటుంది. భారత్లోని మలీహాబాద్ మామిడి పండ్లు బాగుంటాయా లేక pakistan లోని ముల్తాన్ మామిడి పండ్లు బాగుంటాయా అని ఈ రెండింటివి ఏం బెటర్ అన్న చర్చ మామిడి పండ్లపై తరచూ జరుగుతుంటుంది. నిజానికి భారత్ pakistan పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఒకే దేశంగా ఉండేవి. విభజన తరువాతే pakistan మరో దేశంగా చెప్పుకుంటున్నారు. మొదటి నుంచి మన దేశం మామిడి పండ్లకు ప్రసిద్ధి. అందుకే ఇప్పుడు భారత్ pakistan దేశాల మామిడి పండ్లు సూపర్ టేస్ట్ అని చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా మామిడి సాగులో నలభై శాతం భారత్లోనే ఉంటుంది. అయినప్పటికీ మామిడి పండ్లు ఎగుమతుల్లో మాత్రం భారత్ pakistan దాదాపు సమానమేనని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. పండ్లలో రారాజైన మామిడి సాగు భారత్ pakistan లలో ఎక్కడ ఎక్కువ అనే చర్చ కంటే ముందు అక్కడ సాగు చేస్తున్న మామిడి పండ్లు ప్రత్యేకత ఏంటనే విషయం ఇక్కడ మనం చెప్పుకోవాలి. అన్ని పండ్లకు రారాజైన మామిడి పండ్లకు రెండు ప్రత్యేకతలు ఉన్నాయని వాటిని అమితంగా ఇష్టపడే మిర్జా గాలిబ్ అనే కవి ఒక సందర్భంలో చెప్పారు. మొదటిది, మామిడి పండ్లు తీయగా ఉంటాయని, చాలా రకాలుగా దొరుకుతాయని ఆయన ఉద్దేశం. అయితే వెరైటీ పరంగా చూస్తే మనం దేశంలోనే చాలా వెరైటీలు దొరుకుతాయి. మలీహాబాద్ మామిడి పండ్లు దేశంలోనే ఫేమస్ అన్న పేరుంది. ఇక్కడి నేలల్లో వివిధ రకాల మామిడి పండ్లను పండిస్తుంటారు. ఖాసుల్ ఖాస్, గులాబ్ ఖాస్, షంగల్ అస్మర్, బద్రల్ అస్మర్, మహమ్మదుల్ అస్మర్, అమిన్ ఖలాన్, అహ్మద్ ఖుర్ద్, సోర్ఖా ఖాలిస్పూర్, సోర్ఖా ముర్షిదాబాద్, సోర్ఖా షహబాద్, కచ్చా మీఠా, గోల్ బదయాన్, రామ్కేలా, ఫజ్రీ, హుస్నారా, రాతౌల్, జర్దాలు, బేగం పసంద్, గులాబ్ జామున్ ఇలా చాలా రకాల మామిడి పండ్లు మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన చౌసా, దసరి, లంగా మామిడి పండ్లు భారత్లో పుష్కలంగా పండుతున్నాయి. ముఖ్యంగా మామిడి పండ్లకు ప్రసిద్ధి చెందిన మలీహాబాద్ ప్రాంతంలో వాతావరణ మార్పుల కారణంగా అసాధారణ వాతావరణ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు కురిసే వర్షాలు మామిడి పండ్ల ఉత్పత్తిపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయి. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మలీహాబాద్లో దాదాపు పదమూడు వందల రకాలు మామిడి పండ్లు పండేవి. ఇప్పుడు ఆరు వందల రకాలు కూడా మార్కెట్లోకి రావడం లేదు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మామిడి రకాల సంఖ్య తగ్గుతుంది. మామిడి రకాలు తగ్గిపోతుండడంపై రైతులు ఆందోళనగా ఉన్నారు. దీంతో రైతులు ప్రయోగాత్మకంగా ఒకే మామిడి చెట్టుతో మూడు వందలకు పైగా మామిడి రకాలను పండించడంపై దృష్టి పెట్టారు. ఇక్కడ ఓ రైతు చేస్తున్న ఈ అంటుకట్టు ప్రయోగాల వల్ల నూట ఇరవై ఏళ్ల నాటి మామిడి చెట్లలోని ఒక్కో కొమ్మ ఒక్కో రకం మామిడి పండ్లను ఇస్తుంది. ఈసారి మాత్రం వాతావరణ పరిస్థితులు అనుకూలించిన కారణంగా కేవలం ముప్పై రకాల మామిడి పండ్లను మాత్రమే ఇచ్చిందని సదరు రైతు చెబుతున్నారు. వేర్వేరు పరిమాణాల్లో వేర్వేరు రంగుల్లో ఉన్న మామిడి పండ్లతో ఈ చెట్టు కృత్రిమ చెట్టులా కనిపిస్తుంది. కానీ నిజానికి అది ప్రజలకు కొత్త రుచులు అందించాలనే ఒక వ్యక్తి అభిరుచికి నిదర్శనమని చెప్పుకోవచ్చు.
అటు pakistan లోని ముల్తాన్ అనే ప్రాంతం మామిడి పండ్లకు ప్రసిద్ధిగాంచిందని చెప్తున్నారు. తుఫాన్, అకాల వర్షాల వల్ల pakistan లో మామిడి పంటపై తీవ్ర ప్రభావం చూపించింది. నిజానికి పాక్ మామిడి పండుకు తీపి ఎక్కువ, భారత్ మామిడి పండులో గుజ్జు, సువాసన ఎక్కువ అని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. pakistan నర్సరీల్లోనూ చాలా రకాలైన మామిడి పండ్లు కాస్తుంటాయి. అయితే వాటిలో అన్వర్ రతౌల్, చౌసా, లంగ్డా రకాలు ముఖ్యమైనవి. pakistan లోని సింధీ మామిడి గురించి చెప్ గొప్పగా చెప్పుకుంటున్నారు. వాతావరణంలో వస్తున్న అసాధారణ మార్పులు, హానికారక రసాయనాలు, ద్రవ్యోల్బణం వంటి వాటి వల్ల pakistan లోని మామిడి తోటల విస్తీర్ణం క్రమక్రమంగా తగ్గిపోతుంది. pakistan మామిడి పండ్ల గురించి తెలుసుకోవాలంటే నేరుగా ముల్తాన్ వెళ్లాల్సిందే. ప్రపంచంలో దొరికే మామిడి పండ్లలో pakistan మామిడి పండ్ల రుచి, రంగు వేరని పండ్ల వ్యాపారులు చెప్తుంటారు. pakistan, భారత్లో దొరికే మామిడి రకాలు దాదాపు ఒకేలా ఉన్నప్పటికీ కొన్నేళ్లుగా pakistan సెన్సేషన్ లేదా చినాబీ గోల్డ్ వంటి కొత్త రకాలను ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. భారత్ తన పాత రకాలపైన ఆధారపడుతుంది. pakistan లో దాదాపు రెండు వందల రకాల మామిడి పండ్ల రకాలు ఉన్నప్పటికీ కేవలం పది మామిడి రకాలకు మాత్రమే వాణిజ్యపరంగా గుర్తింపు పొంది. pakistan లో కేవలం పంజాబ్, సింధ్ రాష్ట్రాల్లోనే మామిడి సాగు అవుతుంది. మొత్తం pakistan మామిడి ఉత్పత్తిలో పంజాబ్ వాటా డెబ్బై శాతం కాగా మిగిలిన ముప్పై శాతం సింధ్ రాష్ట్రం నుంచి వస్తుంది. పంజాబ్లో సుమారు నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల విస్తీర్ణంలో మామిడి పంట సాగవుతుంది. రహీంయార్ ఖాన్, ముల్తాన్, బహవల్పూర్ ప్రాంతాల్లో మామిడి తోటలు ఎక్కువగా ఉన్నాయి. మామిడి పండ్లు ఎగుమతిలో భారత్ తొలి స్థానంలో ఉండగా pakistan ఐదో స్థానంలో ఉంది. కొత్త రకం వ్యవసాయంలో వచ్చిన విప్లవాత్మక మార్పులకు pakistan రైతులు తేలికగా అలవాటు పడుతున్నారు. గతంలో మామిడి చెట్టు పెరిగి పండ్లు కాయాలంటే ఐదారేళ్లు పట్టేది. కానీ ఇప్పుడు మూడేళ్లలోనే చెట్లు పెరిగి గతంలో వచ్చినంత దిగుబడి కూడా వస్తుంది. దీంతో చాలా మంది రైతులు తమ నలభై ఏళ్లకు సాగు చేస్తున్న తోటల్ని నరికివేసి కొత్త రకం మామిడి చెట్లను పెంచుతున్నారు. ప్రస్తుతం కొత్త తరం రైతులు ఈ నూతన విధానంలో మామిడి సాగు చేస్తున్నారు. తక్కువ ఎరువులు, రసాయనాలు వాడి ఆర్గానిక్ మామిడి సాగుకే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఆ మామిడి పండ్లకు విదేశాల్లో విశేష ఆదరణ లభిస్తుంది. ఎరువులు ఎక్కువగా వాడకపోవడం వల్ల నీటిని ఎక్కువగా అందించే అవసరం కూడా తగ్గింది. అతిగా నీరు అందించడం చెట్లు ఎదుగుదలపై ప్రభావం చూపిస్తుంది. చెట్లు చుట్టూ మట్టితో పాదు ఏర్పాటు చేయడం వల్ల నీరు అతిగా చెట్టు మొదలకు చేరదు. అందువల్ల పండ్లకు కూడా హాని కలగదు. pakistan లో అత్యంత ముఖ్యమైన పంటలుగా గోధుమ, చెరుకు, పత్తిని గురించి చెప్పుకోవచ్చు. ఇవి మొత్తం దేశవ్యాప్త పంట ఉత్పత్తి విలువలో దాదాపు డెబ్బై ఐదు కంటే ఎక్కువగా ఉంటాయి. దేశంలో అతిపెద్ద ఆహార పంటగా గోధుమను గురించి చెబుతున్నారు. రెండు వేల పద్దెనిమిది నాటికి వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రకారం pakistan గోధుమ ఉత్పత్తి ఇరవై ఆరు పాయింట్ మూడు మిలియన్ టన్నులకు చేరుకుంది. అయితే వాతావరణ వైపరీత్యాల కారణంగా వ్యవసాయం తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ప్రస్తుతం ఈ కరువు కాలంలో pakistan కు చెందిన సింధీ మామిడి పండ్లు ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి అవుతున్నాయి. ఈ మధ్య pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్ తన టర్కీ పర్యటనలో ఆ దేశ అధ్యక్షుడైన ఎర్డోగన్ కొత్తగా ఎన్నికైన సందర్భంగా pakistan ఉత్తమ రకాలైన మామిడి పండ్లను మీకోసం తెచ్చానంటూ చెబుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీన్ని pakistan జనం మామిడి పండ్ల దౌత్యంగా అభివర్ణిస్తున్నారు. మామిడి పండ్లకు బదులుగా ఆర్థిక సాయం అడగడం గురించిన జోకులు కూడా సోషల్ మీడియాలో పేలాయి.
అయితే pakistan మామిడి పండ్లను దేశాధినేతలు బహుమతిగా ఇచ్చిన వారిలో షహబాజ్ షరీఫ్ మొదటివారు కాదు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అప్పటి pakistan విదేశాంగ మంత్రి చైనా అధ్యక్షుడు మావోకు మామిడి పండ్లను బహుమతిగా ఇచ్చారు. ఆయన ఆ బహుమతిని చరిత్రలో నిలిచిపోయేలా చేశారు. అప్పట్లో చైనాలో సాంస్కృతిక విప్లవం నడుస్తుండటంతో మావో వాటిని తినకుండా ప్రత్యేకంగా కార్మికుల కోసం పంపారు. చైనా మామిడి రకాలను దిగుమతి చేసుకున్న pakistan మామిడి ఉత్పత్తిలో మాత్రం వెనుకబడిపోయింది. మామిడి పండ్లు ఎగుమతిలో భారత్ తొలి స్థానంలో ఉండగా చైనా నాలుగు, pakistan ఐదో స్థానాల్లో ఉన్నాయి. pakistan దాదాపుగా ప్రతి వస్తువును దిగుమతి చేసుకుంటుంది. ఏది ఎక్కడ ఉత్పత్తి కాదు. అక్కడ వారికి మన దేశం మాదిరిగా కష్టపడటం చేయరు. ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే వాటిపైనే ఎక్కువగా ఆధారపడుతుంటారు. ఇరవై ఐదు కోట్ల జనాభా కలిగిన ఈ దేశం ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభంతో విలవిల్లాడుతుంది.